హాయ్ అండి, నమస్తే. Welcome to Uma's kitchen. ఈరోజు రెసిపీ సమ్మర్ స్పెషల్ సేమియా ఐస్ క్రీమ్ని ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఈ సేమియా పాలైస్ని ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒకటిన్నర టేబుల్ స్పూన్ల మిల్క్ పౌడర్ని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఏ మిల్క్ పౌడర్ అయినా పర్వాలేదండి. అలాగే కాసి చల్లార్చిన అరకప్పు పాలను వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న వీటిని ఆ పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని మూడు కప్పుల పాలు తీసుకోవాలి. ఫుల్ ఫ్యాట్ మిల్క్ తీసుకుంటే ఐస్ క్రీమ్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పాలని బాగా మరగనివ్వాలి. అడుగున అంటుకోకుండా ఇలా గరిటతోనే కదుపుకుంటూ ఉండాలండి. మనం తీసుకున్న పాలకి సగం వంతు అయ్యే వరకు మరిగించుకోవాలండి. ఇలా కదుపుకుంటూనే ఉండాలండి ఒక గరిటతోని. ఇలా మరిగిన తర్వాత మూడు టేబుల్ స్పూన్ల సేమియా తీసుకోవాలండి. నేను ఇక్కడ మూడు కప్పుల పాలకి మూడు టేబుల్ స్పూన్ల సేమియా తీసుకున్నాను. ఇలా సేమియా వేసిన తర్వాత అడుగున అంటుకోకుండా బాగా కలుపుకోవాలి. సేమియా వేసే ముందు ఒక టూ మినిట్స్ వేయించి తీసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా పాలు చిక్కబడే వరకు సేమియాని కదుపుకుంటూ ఉడికించుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్కి సేమియా అనేది ఇలా ఉడికిపోయిందండి. ఇలా సేమియా ఉడికిన తర్వాత మూడు కప్పుల పాలకి నాలుగు టేబుల్ స్పూన్ల పంచదార వేసుకోవాలి. తీపి ఎక్కువ కావాలనుకునే వాళ్ళు ఇంకొక టేబుల్ స్పూన్ షుగర్ వేసుకోండి. ఇలా పంచదార కరిగే వరకు పాలను మరిగించుకోవాలి. తర్వాత మనం కలిపి పెట్టుకున్న మిల్క్ పౌడర్ని వేసుకోవాలండి. ఒకసారి వీటిని బాగా కలుపుకొని ఇలా కదుపుకుంటూ వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర మిల్క్ పౌడర్ లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇలా కదుపుకుంటూ మరో మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు మరిగించుకోవాలి. ఇలా మిల్క్ పౌడర్ వేసిన తర్వాత పాలు మరీ చిక్కపడతాయండి. పాలు ఇలా బాగా చిక్కపడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని బాండీని పక్కన పెట్టుకోవాలి.
పాలు పూర్తిగా చల్లారే వరకు ఇలా మధ్య మధ్యలో కదుపుకుంటూ ఉండాలండి. పావు స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ వేసుకోవాలండి. ఇలా వేసిన తర్వాత ఒకసారి బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. మీ దగ్గర వెనీలా ఎసెన్స్ లేకపోతే పావు స్పూను యాలకుల పొడి వేసుకోవచ్చు. నేను ఇక్కడ కుల్ఫీ మౌల్డ్ తీసుకున్నానండి. ఒకవేళ మీ దగ్గర కుల్ఫీ మౌల్డ్ లేకపోతే మీ దగ్గర చిన్న సైజు గ్లాస్లో కూడా వేసుకోవచ్చు. తర్వాత వీటిని eight to nine hours deep ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇలా ఎయిట్ అవర్స్ తర్వాత వెంటనే తీసే వాటర్లో ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉంచాలి.
వాటా.
ఇలా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా తీసేస్తే ఈజీగా వచ్చేస్తాయండి. అంతేనండి, సేమియా కుల్ఫీ రెడీ అయిపోయింది. ఇలా సింపుల్గా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.